నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th October 2025 శుక్రవారం రాత్రి 8:30 గంటలకు వీడియో చేస్తున్నాను. మన రవాణా శాఖ అండ్ రోడ్ సేఫ్టీ ఎవరైతే ఒక్కొక్క బస్సు కోట్లు కోట్లు పెట్టి కొనుక్కునేటోళ్ళు అందరూ ఉన్నారో మీ అందరికీ పాదాభివందనం. నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఆల్ ఓవర్ ఇండియాలో బస్సు ప్రమాదం జరిగిందంటే బయట పడలేక ప్రాణాలతోటి అందులోనే కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయిన వాళ్ళను కొన్ని వందల మందిని చూసిన, అంటే విన్నా, ఇట్లా న్యూస్ ఛానళ్ళల్లో, పేపర్ స్టేట్మెంట్లలో వచ్చిన. భర్త ఇద్దరు పిల్లల్ని కాపాడి భార్యను కాపాడలేకపోయిండు. ఒక తల్లి బిడ్డ నిద్రల్ని, ఇంకో ఇద్దరు బిడ్డలు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ చనిపోయిన 19 మందిలో 19 స్టోరీలు ఉన్నాయి. మనం ఇప్పుడున్న మన ఇండియన్ రోడ్స్ రూల్స్ ప్రకారం మనం ఎంత మంచిగానన్నా పోనీ, అవతలోడు ఎట్లా మంచిగా రాడు. ఇప్పుడు మనకు డ్రైవింగ్ వస్తుందా రాదా ముచ్చట కాదు ఇక్కడ. అవతలోనికి డ్రైవింగ్ వస్తుందా రాదా, దానికి రూల్స్ తెలుస్తుందా తెలియదా అనే భయం కొద్దీ నడుపుకుంటూ బతికే పరిస్థితి వచ్చింది మన దేశంలో. ఇప్పుడు మేము ఢిల్లీ నుంచి రిటర్న్ జగిత్యాల పోయే మార్గ మధ్యంలో 4 లైన్ రోడ్ ఉంటుంది. ఎవరి వాళ్ళకే మధ్యలో డివైడర్ ఉంటుంది. డివైడర్కి ఎక్కడ కూడా ఎలాంటి కటింగ్ ఉండదు. అయినా బైక్ వాళ్ళు యూటర్న్ కిలోమీటర్ పోతే యూటర్న్ ఉందంటే ఆడ దాకా పోకుండా ఆ మధ్యలో డివైడర్ ఎక్కించి బండి దింపుతాడు. వెంటనే మన బండి 100 స్పీడ్ ఉంటుంది, వాడు డైరెక్ట్ డివైడర్ నుంచి మన ముంగటికి వస్తాడు. ఆ స్పీడ్లో నేను దేవుణ్ణైనా బండిని ఆపాడలేను, కాపాడే పరిస్థితి ఉండదు. బ్రేక్ కొడితే బండి ఆగుద్దా? 100 స్పీడ్లో గుద్దితే గాలిలోకి ఎగిరి పీకుతారు ఇద్దరు మనుషులు. అట్లా రోజుకు నేషనల్ హైవే ఏదైతే ఇప్పుడు 43 ఉందో, ఒకప్పుడు అది 0 NH 7, Kanyakumari to Kashmir వరకు రోజుకు కొన్ని వందల మంది చచ్చిపోతారు. ఒకటిద్దరు కాదు, వందల మంది. అందరికీ తెలుసు అది రాంగ్ రూట్ అని తెలుసు, అట్లా పోతే ప్రమాదం జరుగుతుందని తెలుసు, అని తెలుసు. ఒక్క బైకోడు చేయబట్టి 20 కుటుంబాలు రోడ్డు పాలైనాయి ఇవాళ, వాడు వచ్చిన రాంగ్ రూట్ వల్ల. నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, నాకు ఇందాక కర్ణాటక నుంచి శ్రీనివాస్ సార్ అని, వాళ్ళది ఒకప్పుడు ఇదే ఫీల్డ్. అంటే వాళ్ళు ఏంటంటే ఈ సిటీలో ఒక 100 కిలోమీటర్, 50 కిలోమీటర్ సెటిల్ రెండు మూడు బండ్లు పెట్టుకొని వాళ్ళ నాన్నగారు అది చేద్దురట. అప్పుడు అవి ఏసీ బస్సులు కాదు, అన్నీ సైడ్కు గ్లాసులు జరుపుకునే సిస్టమ్ అట్లా నడిచింది. అప్పుడు కూడా చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతుండే కానీ బస్సు కాలిపోవుడు, బస్సులు ఉన్నోళ్ళు కూడా సజీవ దహనమనుడు ఆ సార్ ఇప్పటివరకు నేను చూడలేను. ఇందాక ఒక 10 నిమిషాలు పాపం నాకు ఫోన్ చేసి, అప్పుడు 2 సంవత్సరాల క్రితం ఒకసారి ఫోన్ చేస్తే సార్ది నెంబర్ పెట్టుకున్నా, మళ్ళీ ఇందాక ఫోన్ చేసి మాట్లాడింది. ఆ సార్కి ఏం సంబంధం లేదు ఈ సబ్జెక్ట్ తోటి. వాళ్ళది కర్ణాటక, మనది తెలంగాణ, ఆ యాక్సిడెంట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. అయినా కానీ మనసున్న వ్యక్తి మానవత్వంతో నాకు ఒక సలహా చెప్పిండు. రమేష్, నీ వీడియోలు చాలామంది చూస్తారు, ఆఫీసర్లు చూస్తారు, మోటార్ ఫీల్డ్ వాళ్ళు చూస్తారు, బస్సులో వాళ్ళు చూస్తారు, అందరు చూస్తారు. ఈ ఒక్క నేను చెప్పిన విషయం నువ్వు యూట్యూబ్ ద్వారా కొంచెం పబ్లిక్ చేయమంటే నేను మాట్లాడుతున్నా. ఆ సార్ చెప్పింది ఏంటంటే, ప్రతి బస్సుకు, ఏసీ బస్సుకు గ్లాసులన్నీ క్లోజింగ్ ఉంటాయి, ఎందుకంటే ఏసీ బయటకు పోకుండా. మంచి పద్ధతి. కానీ అక్కడ ఒక బటన్ ఇస్తే యాక్సిడెంట్ అయినాక వెంటనే ఆ బటన్ వస్తే అది బటన్ అక్కడ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, డ్రైవర్ దగ్గర ఉన్నా పర్లేదు, డ్రైవర్ పక్క పోన్న అసిస్టెంట్ ఉంటాడు ఆయన దగ్గర ఉన్నా పర్లేదు, అంటే అక్కడోటి ఇక్కడోటి ఉన్నా పర్లేదు, 4 జాగాలున్నా ఒక్క బటన్ ఒత్తితే అద్దాలన్నీ కిందికి దిగేటట్టు, దిగంగానే ఎక్కడోళ్ళు అక్కడ సీట్లలోకి వెళ్ళి బయటకు దుంకేటట్టు. దుంకితే కాలో చెయ్యి ఇరుగుతుంది కావచ్చు, కానీ ప్రాణాలతోటి బయటపడతారు కదా. మొన్న రాజస్థాన్లో నెల కూడా కాలే, ఇదే నెలలో ఒక యాక్సిడెంట్, ఇట్లనే బస్సు దహనమై పాపం బాగానే మంది సజీవ దహనమై, సేమ్ అది కూడా స్లీపరే, కింద కూర్చున్నాడు పైన పడుకున్నాడు. ఇదే కర్నూలు టు హైదరాబాద్ మధ్యలో అప్పుడు చాలా రోజులు, అప్పుడు 10 ఏళ్ళు అవుతుందో మరి ఎక్కువ అవుతుందో, అప్పుడు కూడా ఒక బస్సు కాలిపోయింది, అప్పుడు బాగా మంది చనిపోయారు. ఇట్లా మనకు జరిగినప్పుడల్లా బస్సు వాళ్ళు ఒక వాల్వో బస్సు XXL ఏమంటారు దాన్ని, అది కోటి పైన ఉంటుంది రేటు, దాని రేటు కోట్లలోనే. అంత కాస్ట్లీ బండికి ఎయిర్ సస్పెన్షన్ ఉంటుంది, టైర్ పంక్చర్ అయితే ఎయిర్ జాకీ ఉంటుంది, ఒక వీల్ బోల్ట్లు ఇప్పడానికి వీల్ బోల్ట్లు ఇప్పే గన్ను ఉంటుంది, పవర్ తోటి పనిచేసేది, ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది, వాటర్ బాటిల్ కూల్ అయ్యే సిస్టమ్ ఉంటుంది, సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, బుష్ బ్యాక్ అవుతాం. ఇన్ని పెట్టిన వాళ్ళం ఒక పవర్ విండో పెడితే ఏమవుతుంది సార్? ఒక బండి యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు అలా గాలిలో కలిసి పీకుతున్నాయి మనుషులు. ఒక పవర్ విండో బటన్ గిట్టు ఉంటే ఆ గ్లాస్ కిందికి దిగిపోతుంది లోపలికి. ఎంత బస్సుకు ఇంత దొడ్డు ప్రేమ ఉంటుంది. ఒకటి కాదు బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ కూడా పెట్టచ్చు. ఒక్క బటన్ ఒత్తితే సరిగ్గా గ్లాసులన్నీ కిందికి దిగితే ఒకవేళ అగ్ని ప్రమాదం జరిగినా కూడా స్వల్ప గాయాలతోటి ప్రాణాలతోటి బయటపడతారు మనుషులు. మొత్తం క్లోజే. అయితే డ్రైవర్ డోర్ కాడ నుంచి బయటపడాలి, అయితే డ్రైవర్ డోర్ కాడ నుంచి బయటపడాలి, లేకపోతే ఒకటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది, అది ఓపెన్ కాదు. అద్దం బలగొట్టుడు అంటే పిల్లల ఆటనా సార్? అదేమన్నా ఇంత అంత ఉంటుంది ఏంది? ఇది ఎంత ఉంది థిక్నెస్? ఈ గ్లాస్ చూడు, ఈ గ్లాస్ ఎంత ఉంది సార్? ఇంత మందం ఉంటుంది. దీన్ని ఇట్లా గుద్దుతే వలుగుద్దా? అద్దం బలగొట్టాలంటే చేతులతోటి గుద్దుతే చేతులు నొయ్యాయి, అదేడ వలుగుద్ది? ప్రాణం పోయేంత బలం ఉపయోగించాలి, చెయ్యి ఇరిగినా పర్లేదని. ఒక్కోసారి గుద్ది రెండుసార్లు గుద్దంగానే చెయ్యి పెయిన్ వస్తుంది, మనిషి మళ్ళీ ఒకసారి ప్రయత్నం కూడా చేయడు.
ఒకవేళ బండికి ఫ్రంట్ గ్లాస్ నుంచి ఏదైతే లోపల ప్యాసింజర్ ఎక్కిన తర్వాత డ్రైవర్ బ్యాక్ సైడ్ సీట్ నుంచి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అటొక నాలుగు జాగాల్లో ఇటొక నాలుగు జాగాల్లో పవర్ విండో ఉంటే ఇమీడియట్లీ ఏదైనా సంఘటన జరగగానే వాళ్ళు బటన్ ఒత్తుతారు, డోరు ఆ గ్లాస్ కిందికి అయితే అందులోకి వెళ్ళి దుంకుతారు. సామాను పోని, ఫోన్లు పోని, బంగారం పోని, ఏమన్నా పోని ప్రాణంతో ఉంటాయి వాళ్ళు. అటువంటి లక్షలు సంపాదించుకోవచ్చు. ఈ సంఘటనలు మన దేశంలో ఇప్పటి వరకు కొన్ని వందలు జరిగినాయి సార్. కొన్ని వందల ప్రాణాలు, వందల కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి. అయినా బస్సు యజమానులు రోడ్డు సేఫ్టీ సిస్టమ్ మళ్ళీ వాళ్ళకు ఉంటాయి, బలిసిన వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకి అద్దాలకు పవర్ విండో పెట్టించుడు పెద్ద ముచ్చట. ఒక్కొక్క టికెట్కు ఎంత పైసలు ఛార్జ్ చేస్తారు? మనుషుల సేఫ్టీ ఏడుంది? ఆడోడో బైక్ రాంగ్ రూట్ వచ్చిండు కరెక్టే. ఆ బండికి స్లీపర్ ఆ సిస్టమ్ ఉందా? న్యూస్ ఛానల్ ఏం చెప్తున్నారు? అసలు అది స్లీపరే కాదు, దానికి స్లీపర్ చేయించారని, దానికి పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు. అంటే ఇవి ఏదైనా జరిగినప్పుడు ఇట్లాంటివి బయటపడతాయి. నాకు అప్పుడప్పుడు వాళ్ళు ఆఫీసర్లు ఫోన్ చేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు, నేను పలానా డిపార్ట్మెంట్ అయ్యా, నా బండి ఎవడు ఆపుతాడని. ఇవి జరిగినప్పుడు ఏ డిపార్ట్మెంట్ అయినా రూల్స్ are rules, గంతే. ముఖ్యమంత్రి కొడుకైనా తప్పు చేస్తే శిక్ష శిక్షనే. నేనే ముఖ్యమంత్రి, నా కొడుకు ఏముంది, అవన్నీ నడవయి కదా సార్. చెప్పు. బస్సులు గిట్ట నిజంగా ఏసీ బస్సులు ఏమేమి ఉన్నాయో అవన్నిటికీ ఈ విండో సిస్టమ్ పెట్టిరి, ఎవ్వరికేం కాదు. ఎవరి విండో కాడ వాళ్ళకి బటన్ పెట్టుర్రి, సార్ ఛార్జింగ్ పాయింట్ ఇస్తున్నాం. ప్రతి సీట్ వెనకాల ఛార్జింగ్ పాయింట్ కరెంటుతోటే నడుతుంది కదా. ప్రతి సీటుకు పుష్ బ్యాక్ సిస్టమ్ ఉంటుంది, అది ఎట్లా పవర్ తోటే నడుతుంది. పైన ఏసీ బ్లోయర్ ఉంది ప్రతి ఒక్క సీటుకు పైన, తల పైన, అది పవర్ తోటే కదా. ఇవన్నీ ఇచ్చినప్పుడు మనం ఒక సీటుకు పవర్ విండో బటన్ ఇస్తే తప్పేముంది సార్? నువ్వు ఇప్పుడు ఒక సీట్ ఒకవేళ మీరు పవర్ విండో బటన్ పెట్టారు అనుకుందాం, బెంగళూరుకు హైదరాబాద్ టు బెంగళూరు 2000 ఛార్జ్ చేస్తారు, ఇంకో 100 రూపాయలు ఎక్కువ తీసుకోరు. పబ్లిక్ ఇయ్యరా సార్? మీ సేఫ్టీ గురించి సార్ పవర్ విండో పెట్టించిన మన బాజాబ్తా ఇస్తారు. అరే నేను మొన్న గంతమంది చచ్చిపోయారు, దాంట్లో పవర్ విండో లేదు, దీనికి పవర్ విండో ఏమైనా ఒక బటన్ వస్తుంది సార్. అట్లా ఆలోచన వస్తుంది కదా సార్ అందరికీ. ఇప్పుడున్న ఈ 2025లో కరోనా నుంచి, 2025 ముచ్చట కాదు, 2019 నుంచి ఇప్పటి వరకు మనిషి ఖర్చు పెట్టడానికి భయపడతలేడు. బిందాస్గా ఖర్చు పెడుతుండు, బిందాస్గా తింటుండు, తిరుగుతుండు, కుటుంబ సభ్యులకు టైం ఇస్తుండు, ఎంత ఏం చేయాలో అంత చేస్తుండు, నా అనుకునేటోళ్ళకి ఏం చేయాలో అవన్నీ చేస్తుండు బిందాస్గా. ఎందుకంటే రేపటి దానికి గ్యారంటీ లేదు కాబట్టి.
ఎక్కడైనా హోటల్కి పోతే ఇంతకుముందు బిల్ వేయంగానే ఆ కౌంటర్ కాడికి పోయి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని తక్కువ చేయించుకుందరు. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. బిల్ ఎంత అయితే అంత GST, local GST, state GST, central GST అన్నీ కడుతున్నారు. ఎందుకంటే మనిషి ఈరోజు హ్యాపీగా ఉంటే చాలు, రేపటి దాని సంగతి లేదు అనే స్టేజ్కి వచ్చిండు జెన్యున్గా. ఆ సిస్టంలో బతుకుతున్నారు ఇప్పుడు జనాభా. మీరు 2500 కాదు సార్, 3000 తీసుకోరు టికెట్. కానీ ప్రాణాలు పోయినాక నువ్వు ఆయనకి ఎక్స్రే వేసి 5 లక్షలు ఇస్తేంది, కోటి రూపాయలు ఇస్తే కుటుంబం వీకే ఏం చేసుకుంటాడు సార్ పైసలు? ఇంకో భార్య దొరుకుతుంది, ఆ భార్యకు పిల్లలు అవుతారు, కానీ పోయిన వాళ్ళు అయితే రారు కదా. ఎవడో మూర్ఖుడు ఉంటాడు, మర్చిపోయి ఆనందంగా బతుకుతాడు. కానీ ఎప్పుడైనా అన్నం తినేటప్పుడు వాళ్ళ గుర్తుకత్తే ఆ ముద్ద లోపలికి పోతుందా? కళ్ళల్లోకి వెళ్ళి పళ్ళెంలో నీళ్ళు పడే. ఒక్కొక్కళ్ళ స్టోరీ చదివితే నాకే దుఃఖం వచ్చింది, నాకు సంబంధం లేదు. ఆ కర్ణాటక శ్రీనివాస్ సార్కి ఏం సంబంధం? బాధపడుకుంటా ఫోన్ మాట్లాడి పాపం. మన సిస్టంలో ఏ వ్యవస్థలైనా కానీ ఆదాయ వనరులు ఎట్లా వస్తాయని ఆలోచించుతా ఉంచుతాం, కానీ ఏమన్నా ప్రమాదం జరిగినప్పుడు సేఫ్టీ గురించి మనం ఆలోచించాం. మన ఇండియాలో నాకు తెలిసి ఈ సిస్టమ్ ఎక్కడ లేదు, బస్సులకు పవర్ విండోస్. మన ఇండియాలో ట్రై చేయండి, దాని గురించి కొంచెం ఆలోచించు. ఒకవేళ ఆ సిస్టమ్ ఉంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనుషులు బతికే అవకాశాలు ఉంటాయి కదా సార్. 3 కోట్లు 4 కోట్లు కారుకు కూడా పవర్ విండోస్ ఉంటాయి సార్, అది కూడా క్లోజ్ చేసుకొని ఉండొచ్చుగా మరి. ఇప్పుడు రోల్స్ రాయల్స్ ఉంది, దానికి పవర్ విండో ఉందిగా, దానికి పవర్ విండో ఎందుకు సార్? అది ఎప్పుడు ఏసీలోనే తిరుగుతుందిగా మరి, దానికైతే విండో అవసరం లేదుగా, క్లోజ్ గ్లాసే ఉండాలి. అయినా దానికి బటన్ వస్తే గ్లాస్ కిందికి దిగే సిస్టమ్ ఉంది. మన బస్సులకు పెడితే తప్పేముంది? రేపు ఇంకేదైనా ప్రమాదం జరిగినప్పుడు దీనివల్ల పబ్లిక్ బయటపడే అవకాశాలు ఉంటాయి కదా. ఇది నా ఆలోచన కాదు సార్, ఆ సార్ ఆలోచన, నాకు చెప్పిండు, నేను వీడియో చెప్తున్నా. నాకెందుకు ఆ సార్ చెప్పింది నాకు నచ్చింది. వెంటనే ఇప్పుడే జస్ట్ 5 నిమిషాలు ఆ సార్ చెప్పి 6-7 నిమిషాలు మాట్లాడిండు. ఆయన ఫోన్ కట్ చేసి ఆఫీసులో వచ్చి కూర్చొని వీడియో చెప్పిండు. ఇట్లా చాలామంది సేఫ్గా బయటపడేటోళ్ళు ఉంటారు. అందుకే మన దేశంలో భరత్ అను నేను సినిమా నచ్చింది మహేష్ బాబు గారు. అలా కొన్ని రూల్స్ పెట్టిండు ఆయన ట్రాఫిక్ సంబంధించి. నిజంగా ఆ రూల్స్ ఉండాలి సార్. మీరు దుబాయ్ వర్రి, దుబాయ్లో కారు కొనుడు మ్యాటర్ కాదు, కారు మీద వచ్చే పెనాల్టీలకు ఆస్తులు అమ్మి కట్టే పరిస్థితి ఉంటుంది. అంత భయం. బండి తీయాలంటే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపిస్తారు, మెట్రో వాడతారు, కారు తీయరు. ఎందుకంటే ప్రతి జాగల సీసీ కెమెరాలు, ఒక్కొక్క దానికి పెనాల్టీలు ఇంటే గుండె జారి గల్లంత అవుతుంది, గంత పెనాల్టీలు ఉంటాయి. వెనక సీట్లో కూడా బెల్ట్ పెట్టాలి. స్పీడ్ లిమిట్ ఏ లైన్లో పోవాలంటే ఆ లైన్లోనే పోవాలి, ఇంకో లైన్లోకి పోవద్దు.
ఎంత భయంకరమైన రూల్స్ అవి మన దేశంలో వస్తే. రాంగ్ రూట్లో పిల్లగాడు బండి తీసుకొని వచ్చి 19 మంది చచ్చిపోయారు. బస్సు కాలిపోతే బస్సు ఇన్సూరెన్స్ వస్తుంది. మనుషులకి ఎట్లా సార్? అదే బస్సుకి ఈరోజు పవర్ విండోస్ ఉండుంటే. డ్రైవర్ కాడ దాకానే ఓపెన్ సార్. మీరు ఏ బండి అయినా చూడండి, డ్రైవర్ నుంచి మనం లోపలికి ఎంటర్ అయినామా, ఇగో ఇసొంటి షట్టర్ల వారేసి షట్టర్ గుంజినట్టే. ఆ షట్టర్లకి వెళ్ళి అగ్గి తగిలితే ఇళ్ళకి వెళ్ళి గాలి రాదు, పొగ పొగ, ఆ పొగ పీల్చుకొని స్పృహ కోల్పోతాం. స్పృహ కోల్పోగానే అగ్గి అంటుకుంటుంది మనిషి, ఖతం. బట్టలు ప్లాస్టిక్ అయినాయి, పట పట కాలి మొత్తం మనిషి బూడిద అవుడైన వాళ్ళు. ఇప్పటికి కొన్ని వందల మంది చచ్చిపోయారు. అయినా కానీ బస్సులు గవే system, full AC, complete close. బయట ఏం జరుగుతుందో లోపల తెలియదు, లోపల ఏం జరుగుతుందో బయట ఏం తెలియదు. అట్లుంది. ఎందుకో ఆ సార్ చెప్పింది నాకు నచ్చింది సార్, నేను అందుకే వీడియో చేసిన. నేను చెప్పింది కూడా మీకు కరెక్ట్ అనిపిస్తే నా పెద్ద పెద్దోళ్ళు నా వీడియోలు చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ ఒకవేళ కొంచెమన్నా రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా చూసినా, బస్సుల వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా చూస్తే డ్రైవర్లు అన్నలు కానీ ఈ వీడియో షేర్ చేయరి, మీ మీ గ్రూపులలో షేర్ చేయరి. రేపు ముందు ముందు తరాలకు ఇట్లాంటి ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరగకుండా బయటపడే దాని గురించి ఆలోచించే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. కర్ణాటక శ్రీనివాస్ సార్ గారికి ధన్యవాదాలు, మంచి సబ్జెక్ట్ చెప్పారు సార్. ఒక్కళ్ళకన్నా ఇది ఆ మెసేజ్ చేరి వాళ్ళు కొంచెం బండి మీద ఏమన్నా ఆలోచించి ప్రజల ప్రాణాలు కాపాడే ప్రయత్నంగా పవర్ విండోస్ పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ ప్రమాదాలు చనిపోయిన నా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకకు సంబంధించిన ప్రజలందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి. చనిపోయిన వాళ్ళ ఆత్మ ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.